అధికారులకు అలాగే మరి కూటమి ప్రభుత్వానికి మా విన్నపం. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం, దారగడ్డ గ్రామం. ఇలా దారగడ్డ గ్రామానికి ఆనుకునే కాకుండా ఇలాగా జాలడి, అలాగే దేవరపల్లి, ఇటువైపు అరకు, బస్కి, ఈ ప్రాంతాలన్నీ కూడా రోడ్డు సదుపాయాలు బాగలేవు. రోడ్లన్నీ కూడా పాడైపోయాయి. గతంలో వేసినటువంటి రోడ్లు ఇప్పటికి పాడైపోయి ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక రోడ్లన్నీ మరి బాగు చేస్తామని అన్నారు. ఇప్పటికొచ్చి మరి 150 రోజులు దాటింది పరిపాలన, అయినా కానీ రోడ్లు గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇది ప్రధానంగా అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఎక్కడ చూసినా డోలిమోతలే జరుగుతున్నాయి. అటు దయార్తి, మడ్రేబు, ఇక ఆ లోపల ప్రాంతాలు అయితే డోలిమోతలే జరుగుతున్నాయి. ఎక్కడ కూడా గర్భిణులకైతే చాలా మరి డెలివరీ కోసం చాలా అష్ట కష్టాలు పడుతున్నారు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా గవర్నమెంట్ వారు కొంచెం కేర్ తీసుకుని మరి రోడ్డు సదుపాయాలు కల్పించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతం ఈ ప్రాంతమే కాకుండా ఇక అనేక చోట్ల అల్లూరి సీతారామరాజు జిల్లా అంతా కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. కాబట్టి అధికారులు స్పందించి ప్రజలకు కావాల్సినటువంటి మంచి పరిపాలన, రోడ్డు రహదారుల మంచి సదుపాయాలు కల్పిస్తారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.